జస్టిస్ పీసీ ఘోష్ ఆధ్వర్యంలోని నేటి నుంచి kaleshwaram ఎత్తిపోతలపై విచారణ జరుగుతుంది. జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ హైదరాబాద్ కు చేరుకుంది. kaleshwaram ప్రాజెక్టులో జరిగిన అవకతవకలపై విచారణ కొనసాగుతుంది. ఈసారి ప్రజాప్రతినిధులను కమిషన్ విచారించనున్నట్లు తెలుస్తుంది. జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ రాష్ట్ర జలవనరుల అభివృద్ధి మాజీ చైర్మన్ వి ప్రకాష్ నుంచి విచారణ ఉంది. ఈ రీ ఇంజనీరింగ్ kaleshwaram project గురించి వి ప్రకాష్ కమిషన్ కు వివరించనున్నారు. ఈ విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు. ప్రశాంత్.
ఎస్ సౌజన్య, kaleshwaram project పైన పునర్విచారణ మళ్లీ ప్రారంభమైంది. ఇప్పటికే గత 6 నెలలుగా ఆ రాష్ట్ర ప్రభుత్వం నియమించిన జస్టిస్ పినాకిల్ ఘోష్ కమిటీ ఏదైతే ఉందో ఇప్పటికే పలుమార్లు అక్కడ పరిశీలించి kaleshwaram ప్రాజెక్టులో జరిగిన అవినీతి, అక్రమాలు, అదేవిధంగా నిర్మాణ లోపాలపైన పూర్తి నివేదికను రాష్ట్ర ప్రభుత్వానికి అందించడానికి ప్రత్యేకమైన బృందంగా ఏర్పడి పరిశీలన చేయడమే కాకుండా వాటిపైన రిపోర్ట్లు తీసుకుంటున్నారు. అయితే గతంలో జరిగిన పనులకు సంబంధించినటువంటి వివరాలు అధికారుల నుంచి కానీ అటు ఇంజనీర్ల నుంచి ఇటు ప్రభుత్వ పెద్దల నుంచి కూడా లిఖిత పూర్వకంగా ఆధారాలను సేకరిస్తున్నారు. అందులో భాగంగానే గతంలో అనేక మందికి నోటీసులు జారీ చేయడం జరిగింది. వాళ్ళంతా కూడా కమిటీ ముందుకు వచ్చి నేరుగా కలిసి లిఖితపూర్వకంగా ఆధారాలతో సహా సమర్పించారు. అయితే ఈ రోజు మళ్ళీ కూడా గతంలో జల సంఘం చైర్మన్ గా పనిచేసిన వి ప్రకాష్ కూడా నోటీసులు జారీ చేశారు. అతను కూడా కమిటీ ముందు హాజరయ్యి పూర్తి స్థాయి సమాచారాన్ని వాళ్ళు అడిగిన విషయాలపైన సమాధానం చెప్పడమే కాకుండా లిఖితపూర్వకమైన సమాధానాలు కూడా అందించాల్సి ఉంటుంది. దీంతో అయితే ఆ గతంలో కొంత కోర్టు ద్వారా బ్రేకులు పడినప్పటికీ కూడా మళ్ళీ తిరిగి ఈ యొక్క విచారణ కొనసాగడం అయితే అటు kaleshwaram project పైన రానున్న రోజులలోనే రాష్ట్ర ప్రభుత్వానికి తుది నివేదిక ఇటు పినాకిల్ ఘోష్ కమిటీ వాళ్ళు ఇచ్చే అవకాశం అయితే ఉంది. అయితే గతంలో కొంత డెడ్ లైన్ పెట్టినప్పటికీ కూడా ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి కేసీఆర్ కోర్టును ఆశ్రయించడంతో ఆ విచారణ కొద్ది రోజులు తాత్కాలికంగా ఆగింది. అయితే అనంతరము సుప్రీంకోర్టు ద్వారా ఆ ఉత్తర్వులు వచ్చాక అయితే రాష్ట్ర ప్రభుత్వం నియమించిన జస్టిస్ కమిటీ ఏదైతే ఉందో దాన్ని విచారణ ఆపకుండా కొనసాగించాలని సుప్రీంకోర్టు చెప్పడంతో అయితే మళ్ళీ తుది విచారణ ప్రారంభించారు. దీనికి సంబంధించి కూడా ఇప్పటికే పలువురు మందికి నోటీసులు జారీ చేశారు. అందులో ఆ నోటీసులో భాగంగానే గత జలమండలి చైర్మన్ గా పనిచేసినటువంటి వి ప్రకాష్ కూడా ఈ యొక్క నోటీసులు జారీ చేసి ఈ యొక్క కమిటీ ముందు హాజరయ్యి వాళ్ళు అడిగే ప్రశ్నలకు సమాధానాలతో పాటు కొన్ని లిఖితపూర్వకమైన ఆధారాలను ఆ సమాధానాలు కూడా తీసుకునే అవకాశం ఉంది సౌజన్య. మరోవైపు అటు నిర్మాణ సంస్థలు కానీ, అటు కాంట్రాక్టర్లు కానీ, థర్డ్ పార్టీ ఏజెన్సీలు కానీ అందరి నుంచి కూడా ఇప్పటికే కొంత ఇంపార్టెంట్ సమాచారాన్ని సేకరించారు. ఇప్పుడు ప్రస్తుతం వర్షాకాలము నీటి ప్రవాహం ఎక్కువ ఉన్నప్పటికీ కూడా గతంలో అక్కడ పడ్డటువంటి బొరియలు కావచ్చు, అక్కడ కుంగుబాటు గురైన విషయాలపైన కూడా లోతుగా అధ్యయనం చేయడానికి అటు నిర్మాణ సంస్థలను, ఏజెన్సీలను, ఇటు కాంట్రాక్ట్ సంస్థలను అన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో విచారణ కోరి వాటిపైన కూడా నివేదికలు ఇప్పటికే సన్నద్ధమయ్యాయి. ఇవన్నీ కూడా అతి త్వరలోనే రాష్ట్ర ప్రభుత్వానికి అందించే అవకాశం కూడా ఉంది సౌజన్య. మొత్తానికైతే ఈ నేపథ్యంలో ఇటు మరి తిరిగి ఈ యొక్క విచారణ వేగవంతం కావడం అయితే అటు kaleshwaram project పైన జరిగిన అవకతవకలకు సంబంధించి కావచ్చు, అక్రమాలకు సంబంధించి కావచ్చు, నిర్మాణ లోపాలకు సంబంధించి కూడా అది త్వరలోనే రిపోర్ట్ కూడా బయటికి రాసే అవకాశం అయితే ఉంది సౌజన్య.